ఘనంగా కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. 10వ తేదీ కళ్యాణంతో ప్రారంభమవుతున్నట్టు బ్రహ్మోత్సవాలు 18వ తేదీ అగ్నిగుండాలు కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. అగ్నిగుండాల కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కోరిన కోరికలు తీర్చే వీరభద్రస్వామి అగ్నిగుండాలపై నడిచారు.
ఈరోజు భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొత్తకొండ గ్రామంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు క్రోధినామ సంవత్సరం 2025వ సంవత్సరం సందర్భంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు చివరి ఘట్టము అగ్నిగుండాల మహోత్సవ కార్యక్రమము మీ అందరి సహాయ సహకారాలతో స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో సుసంపన్నమైంది. లోక కళ్యాణ్ నడవడమే కాకుండా తమ కనులారా ఈ అగ్నిగుండ మహోత్సవ కార్యక్రమాన్ని కనులారా తిలకించారు. వారందరికీ కూడా ఈ అగ్నిగుండము అంటే దక్ష ప్రజాపతి యజ్ఞానికి ప్రతిరూపమే అగ్నిగుండం.
అన్ని అధికారుల సమన్వయంతో మా యొక్క దేవాదాయ శాఖ నుండి మా ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా ఈవో గారు మంత్రి గారిని వారు చెప్పి జాతరకు సార్ అన్ని శాఖల గురించి మా సహకారం కావాలని మంత్రి గారు చెప్పడం జరిగింది. మంత్రి గారు వెంటనే కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేసి మన పోలీసు కమిషనర్ మరియు ఏసీపీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ గారి వారి అనుసంధానంతో ఇక్కడ ఒకటి అన్ని శాఖలకు సమన్వయపరుస్తూ ఒక కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేసి భక్తులు ఎలాంటి ఇబ్బంది ఉండద్దని మంత్రి గారి ఆదేశాన్ని అనుగుణంగా అన్ని శాఖలు చాలా విశేషంగా కృషి చేసి వారి విధి నిర్వహణలో అంకిత భావంతో అందరూ పోలీస్ సిబ్బంది డిప్యుటేషన్ పై వచ్చిన విధి నిర్వహణలో జాతరలో ప్రతి ఒక్కరు పనిచేసిన వారికి వీరభద్ర స్వామి సమేత భద్రకాళి దేవి శుభాశీస్సులు. మరియు ప్రత్యేకంగా ఈ జాతరను ఒక ప్రత్యేక శ్రద్ధతో మన హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న గవర్నర్లు పెద్దలు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, రవాణా మరియు ట్రాన్స్పోర్ట్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు, వారు నక్షత్ర దీక్ష మాల తీసుకొని వారి తండ్రి గారిపై 30 లక్షలు పెట్టి ఒక షెడ్ నిర్మాణం యాత్రికులకు పేద ప్రజలకు నిర్మాణం చేయడం జరిగినది. ఈసారి జాతర కూడా కని విని ఎరగని రీతిలో పోలీస్ శాఖను ఆదేశించి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేసి మామూలు జనం ఎట్లయితే దర్శించుకుంటూ అందరికీ ఉన్న పైసలు ఉన్నోళ్ళు పైసలు లేనోళ్ళు కాకుండా ప్రతి యాత్రికునికి మెరుగైన సౌకర్యంగా దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగింది. ఈసారి ఎన్నడూ లేని విధంగా అందరూ మంచి దర్శనం చేసుకుని సుఖ సంతోషాలు వారి గమ్యాన్ని చేయడం జరిగినది. రవాణా శాఖ మన మంత్రి గారే కాబట్టి ఉచితంగా రవాణా ఉంది కాబట్టి మహిళలు అధిక శాతంలో రావడం జరిగినది. ఒక మహిళ ఇంటి నుంచి వచ్చిందంటే వారి ఇల్లు సుఖ సంతోషాలతోటి లక్ష్మీ సౌభాగ్యాలతోటి కలకాలం ఎల్లకాలం ఉండాలని సంవత్సరం వేళ వీరభద్ర స్వామి సమేత భద్రకాళి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉంటాయి. విధి వాళ్ళు అంకిత భావంతో అందరూ పనిచేసిన వారికి ఈ యొక్క దేవాలయ పాలక మండలి మంత్రి గారు ఇచ్చిండు, అందరూ చాలా చక్కగా పనిచేశారు. ఈవో గారు దేవాలయ శాఖ వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు. మా సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నతాధికార ఆదేశానుసారంగా అందరూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అధికారులు, రాజకీయ నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు ఈ యొక్క భగవంతుని జాతర మనందరిదని అందరూ భగవంతునిపై అపారమైన భక్తితో వారు చాలా సహాయ సహకారాలు చేసిన అందరికీ దేవాలయం తరపున కృతజ్ఞత, దేవాలయం తరపున ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారు వేద ఆశీర్వాదములు ఇచ్చుచు సర్వే జనా సుఖినో భవంతు. శుభ.
మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా గారి సూచనల మేరకు కాజీపేట ఏసీపీ సార్ తిరుమల సార్ గారి ఆధ్వర్యంలో మేము మా కాజీపేట సబ్ డివిజన్ పోలీస్ సిబ్బంది మొత్తం కూడా ఈ జాతరకు వచ్చినటువంటి భక్తజనులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యాలు కలిగించకుండా ఈ సంవత్సరం ముఖ్యంగా మహిళా పోలీసులను ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. దానివల్ల క్యూ లైన్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చినటువంటి వారందరికీ కూడా మంచిగా దర్శనం చేసుకుని వారు పోలీసు వారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి అగ్నిగుండాల కార్యక్రమం కూడా అందరు భక్తజనులు కూడా పోలీసు వారికి బాగా సహకరించారు. అదేవిధంగా ఈ మీడియా మిత్రులకు కూడా పోలీస్ శాఖ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈవో గారికి, స్థానిక చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు 2025 సంవత్సరం సందర్భించాం జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా 10వ తారీఖు శుక్రవారం రోజు కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై ఈ రోజు 18వ తారీఖు శనివారం రోజు అగ్నిగుండాలతో ఇట్టి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఇట్టి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడినాయి. దాదాపుగా భక్తులు 7 లక్షల మంది భక్తులు పాల్గొన్న అంచనా వేయడం జరిగింది. మరి ఇట్టి ఈ బ్రహ్మోత్సవాల్లో ఎవరికి ఎలాంటి ఆటంకం కలగకుండా, వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కలెక్టర్ గారికి ఆదేశించడంతో వారి ఆదేశానుసారం కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధిపతులతో రెండు సార్లు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరెవరు ఎక్కడ ఏం పని చేయాలి, ఎట్లా చేయాలనే ఉద్దేశంలో మన సిపి గారి ఆధ్వర్యంలో రెండు సార్లు మీటింగ్ జరిపారు. మరియు ఈ 9 రోజుల కార్యక్రమంలో ఎవరికి చిన్న ఆటంకం లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు నిర్వహించి జాతర మంచి సక్సెస్ఫుల్గా జరిగింది. మరి ఇట్టి కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది ఒక 550 మంది పోలీస్ శాఖ సిబ్బంది, వైద్య శాఖ, వెటర్నరీ డిపార్ట్మెంటు, టూరిజం డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు, రోజు పారిశుద్ధ కార్యక్రమం 250 మంది పారిశుద్ధ కార్మికులు, ఎవరికి ఎలాంటి ఆటంకం లేకుండా వచ్చే భక్తులకు తీర్థప్రసాద వితరణ అన్ని సక్రమంగా జరిగినవి. ఇట్టి కార్యక్రమంలో మరియు మా ఉత్సవ కమిటీ సభ్యు చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా గారు మరియు పాలకవర్గ సభ్యులు మరియు మా పూజారులు, మా దేవస్థానం మా సిబ్బంది అందరూ శ్రమించి ఇటు బ్రహ్మోత్సవాలు సక్సెస్ చేసినందుకు శుభాకాంక్షలు. మరియు మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా శుభాకాంక్షలు. నా పేరు P Kishan Rao, grade 2 executive officer, Kothakonda Veerabhadraswamy దేవస్థానం.